ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, విష్ణు నామాల్లో ఆరో నామమైన త్రివిక్రమాయ నమః దాని గురించి అయితే తెలుసుకుందాం అనమాట. త్రివిక్రమాయ నమః అంటే స్వామి మహావిష్ణు అవతారాలు ఎత్తారు కదా, దశ అవతారాలు ఎత్తారు. అందులో వామనుడై స్వామి అవతారం ఎత్తి బలి చక్రవర్తి యొక్క అహాన్ని పోగొట్టి మనకంతా మంచి చేసిన స్వామి అనమాట. దేవతలకంతా కూడా విముక్తి కలిగించిన స్వామి. అటువంటి స్వామి నామం స్మరిస్తూ ఉంటే ఎంత దైదీప్యంగా తీయగా ఉంటుందో తెలుసా? ఈ నామం యొక్క ప్రత్యేకత ఏంటి తెలుసా? శత్రు భయం ఉండదు మనకి. మనకు శత్రువులు అనే వాళ్ళు ఉండరు. ఉన్నా కూడా వాళ్ళు మన మన పట్ల మిత్రులు అయిపోతారు. ఎక్కడో ఎవరికో శత్రువులు అనుకుంటారు, కానీ మన దాకా వచ్చే కొందికి వాళ్ళు మిత్రులు అయిపోతారు. అంతేకాదు, పోయే పనిలో కార్యసిద్ధి, అది అవుతుందా అవదా అవదా అనే పని కూడా టెన్షన్ లేకుండా ఈ నామం స్మరిస్తున్నంతసేపు సక్సెస్ అయిపోతుంది. ఇంకా చదువుకునే వాళ్ళు ఎగ్జామ్స్కి వెళ్తున్నారు, ఎటో ఎంత బాధ బాధపడు టెన్షన్తో ఉంటారు, ఎగ్జామ్ మైండ్ ఎలా ఉంటుంది, అది కూడా భయం లేకుండా పిల్లలకి చదువులో విజ్ఞానం ఇచ్చి స్వామి సక్సెస్ అయ్యి పిల్లలు ఉత్తీర్ణులు అవుతారు పరీక్షల్లో. ప్రతిరోజు ఈ నామం స్మరించండి, కార్యసిద్ధి చేయించుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపు ఇంకొక నామంతో కలుస్తాం.